ఫ్రెండ్స్ ఇదిగోండి, రాత్రి ఆ షెడ్లో పడుకున్నాము. కూర్చుందామని వెళ్ళాము. బయట కూర్చుంటే మస్తు దోమలు కొడుతున్నాయి అనమాట. ఏ అవసరం రాలేదు, అను లేపలేదు. 5:30కి ఏమో ఒకసారి ఫోన్ చేసింది, ఇప్పుడే తీసుకెళ్తున్నారు బావా అని చెప్పేసి ఇంకెళ్ళింది. ఇంక లెగిసి కూర్చున్నాం, లోపలికి అయితే తీసుకెళ్ళేవారు. అది ఫ్రెండ్స్ టైం వచ్చేసి 8:50 అవుతుంది. ఇప్పుడే అనుని ఆపరేషన్కి తీసుకెళ్లారు. మా వదిన ఉంది అక్కడ అను దగ్గర. అయిపోయిందండి ఆపరేషన్, అయిపోయింది ఆపరేషను, అంతా బాగానే ఉంది. వార్డు కూడా తీసుకొచ్చేసారనమాట. మా వదిన ఫోన్ చేసి చెప్పింది, చేశారయ్యా అయిపోయింది అని చెప్పేసి. ఇక మనం 4ంటికి వెళ్ళి చూడటమేనమాట ఎలా ఉంది ఏంటి అన్నది. మొత్తానికి ఒక టెన్షన్ తీరిపోయింది. ఇంకెన్ని రోజులు ఉంచినా ఏం కాదు, కంగారు లేకుండా. ఫ్రెండ్స్ ఇదిగోండి, అనుకైతే సర్జరీ అయిపోయింది. ఎన్ని సిలైన్లు పెట్టారు బావా?
8.
8ఆ? 8 సిలైన్లు పెట్టారంట. ఇదిగోండి, మేము రావటం తిరిగి వెళ్ళిపోవటం కూడా అయింది. ఇదిగోండి, ఇది కొద్ది బ్లడ్ కూడా పోయిందనమాట.
చెయ్యి వాసింది.
చెయ్యి బాగా వాసింది, మొహం వాసింది, ఇదిగో చెయ్యి వాసింది, మొహం వాసింది, ఇదిగో ఈ చేతులు ఏళ్ళు మొత్తం వాసినాయి అనమాట. అత్తమ్మ కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడేమో టాబ్లెట్లు ఇచ్చారు. అంటే మామూలుగా వాటర్ ఏం తాగొద్దమ్మా, వామిటింగ్స్ అవుతాయి అన్నారు. మత్తు దిగేదాకా ఆగండి అన్నారు. మత్తు దిగింది, వాటర్ తాపించా, వామిటింగ్స్ ఏం అవ్వట్లేదు అనమాట. సరే ఇంకెళ్ళి కాఫీ అని బ్రెడ్ తీసుకొచ్చి పెట్టండి అన్నారు. ఇంకెళ్ళి కాఫీ బ్రెడ్ తీసుకొని వస్తున్నాము. సరే వెళ్ళి తీసుకొని వస్తా. ఇంకా కుట్లు ఎన్ని పడ్డాయి ఐడియా ఉందా? తెలీదా? ఎక్కువ కుట్లు ఉండవు కదా. ఎప్పుడు డిశ్చార్జ్ అని చెప్పారా? ఏం లేదా?
కానీ ఎవరికి కడుపు నొప్పి రావట్లేదు.
ఎవరికి కడుపులో నొప్పి రావట్లేదు. నీకు వస్తుందా?
చాలా రెండు దానికి సంబంధించినవి బుడ్డి సెలైన్లు రెండు ఎక్కించారు.
చాలా నొప్పి వస్తుందా?
తగ్గలే అస్సలు. ఇంజక్షన్ చేశాక కాస్త బెటర్ అయింది. ఇప్పుడు కూడా పొట్టుబ్బరం ఎక్కువ ఉంది. అందుకే సెలైన్లు ఆపారు, లేకపోతే ఇంకో రెండు పెట్టాలంట.
సరే, ఇంకా 2 సిలిండర్లు పెట్టాలన్నారా? ఓకే సరే సరే, అయితే నేను వెళ్ళి కాఫీ తీసుకొని వస్తా. తెచ్చేసానండి కాఫీ. ఇక్కడ దగ్గరలో కుంభకోణం కాఫీ అని ఉంది, కాఫీ తీసుకొచ్చాను. అలాగే అలంకార్ థియేటర్ ఉంటుంది, అక్కడ అలంకార్ బేకరీ కూడా ఉంటుంది. అక్కడ బ్రెడ్ తీసుకొని ఇచ్చాను, అదిగో తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకెళ్తే ఇంక నేను ఇంటికి బయలుదేరచ్చు అనమాట. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావచ్చు. అత్తమ్మని తీసుకొని వెళ్తాను వెళ్ళేటప్పుడు. అత్తమ్మ ఇక్కడ సెట్ అవ్వదండి, పడుకోవడానికి వాటికి కన్వీనియంట్గా ఉండదు. అత్తమ్మని తీసుకొని ఇంటికైతే బయలుదేరుతాను.
వచ్చేటప్పుడు లక్కీని ప్రిన్సీని తీసుకొని వస్తాను. ఇంకెవరున్నారు? ఇంకంతే ఈ ఒక్కరోజుకి. ఇంకా ఆ పక్కన బుడ్డ పిల్లడు ఉన్నాడు. ఆ బుడ్డ పిల్లడిని చూసి అను కలవరిస్తుంది లక్కీ గారిని. ఇంకెళ్ళి అను కూడా తీసుకొని వస్తాను. సాజిని కూడా తీసుకెళ్తాను ఇంకింటికి. ఈరోజు చాలా ఖాళీగా ఉందండి హాస్పిటల్లో. కానీ డాక్టర్లు చాలామంది ఉన్నారనమాట. వాళ్ళంతా డాక్టర్లు ఇవి అనమాట. ఆ వెహికల్స్ డాక్టర్, చాలామంది డాక్టర్స్ ఉన్నారు. కానీ చాలా ఖాళీగా ఉందన్నమాట బయట. సో ఇంటికి వెళ్ళాను, వచ్చేసాను. అత్తమ్మని ఇంటికాడ దింపేశాను. అను పర్వాలేదు, బాగానే ఉంది ఇప్పుడు. అటు ఇటు తిరుగుతుందంట. కాఫీ అను అది బ్రెడ్ తీసుకొచ్చి ఇచ్చాను, తిన్నది. మళ్ళీ ఇంకోసారి తీసుకొచ్చాను. ప్రజెంట్ అయితే రెస్ట్ తీసుకుంటుందన్నమాట. రేపు పంపించే అవకాశం ఉంది, మ్యాక్సిమం రేపు వెళ్ళిపోవచ్చు మనం. సో అంతా మంచిగా జరిగిందనమాట మీ వల్ల, దేవుడి దయ వల్ల, మీ ప్రార్థనల వల్ల. Thank you అండి. మా కోసం ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరుని thank you అండి. Thank you so much. ఈరోజు చాలా పనులు చేసాం. అనుకి ఇంటి దగ్గర నుంచి కాఫీ తీసుకొని వచ్చాను. ఇక్కడ కాఫీ కొద్దిగా ఇస్తున్నారు, ఎక్కువ ఎక్కువ రేటు. మళ్ళీ పంచదార వేశారు పోట్లో బ్రెడ్ తినడానికి, అందుకోసం అని చెప్పేసి కాఫీ తీసుకొని వచ్చా. నెక్స్ట్ అత్తమ్మ పొద్దున్నే అన్నం వండేసింది, అది కొద్దిగా మెత్తగా వండింది అనమాట. ఎందుకు అంటే అన్నం పొలుగ్గా ఉంటే ఇబ్బంది అయింది అని చెప్పేసి రసం చేపించాము. అను వాళ్ళ ఫ్రెండ్ ఉందిగా మేరీ, తను రసం చేసింది అనమాట. ఆ రసంతో రైస్ తినడం కోసం అని చెప్పేసి కొద్దిగా మెత్తగా వండించి రసం అన్నం క్యారేజీ తీసుకొచ్చాము, కాఫీ తీసుకొచ్చాము, వేడి నీళ్ళు కాచి చల్లార్చిన వాటర్ తీసుకొచ్చాను. ఇప్పుడే పైకి పంపించేసాను అవి. మేము టిఫిన్లు కూడా చేసాం. ఈరోజు డిశ్చార్జ్ అన్నారు, మ్యాక్సిమం డిశ్చార్జ్ కూడా అయిపోవచ్చు, డిశ్చార్జ్ అయిపోవచ్చు, లేదంటే చెప్పలేం, మ్యాక్సిమం డిశ్చార్జ్. సో ఈరోజు ఇన్ని పనులు చేసి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. రావటం కూడా లేట్ అయిపోయింది, 9:40 అయిపోయింది. ఎప్పుడు తెలుసుగా 6-7 గంటలకల్లా వస్తాను, అప్పుడు తెచ్చే ఏం ఉండవు అనమాట. బట్టలు అవి తీసుకొని వస్తామని. ఇప్పుడు ఏంటంటే అన్నం కూడా రెడీ చేసుకుంటూ రావాలిగా, అవన్నీ తీసుకొని ఒకేసారి వచ్చాను అనమాట. ఇంకా 10 నిమిషాల్లో వస్తాం, ఇంకా పావు గంటలో వస్తాం అని చెప్పేసి పొద్దున్న నుంచి అంటానే ఉందండి, ఇంకా రాలేదు. ఫైనల్గా ఇదిగో ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది అనమాట. ఇప్పుడు వస్తుంది, అయిపోయింది, డిశ్చార్జ్ చేస్తున్నారు అనమాట. ఇంకొచ్చేస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోవటమే. మొత్తం ట్యాబ్లెట్లు అవన్నీ రాసి ఇచ్చారు. ఇప్పుడు వెళ్ళి ట్యాబ్లెట్లు కూడా తీసుకొచ్చేసాను. ఇంకా అవన్నీ ఫిల్ చేశారు, అంటే ఇంటికి వెళ్ళిపోవడానికి ఫార్మాట్ ఉంటుంది కదా, అది మొత్తం కంప్లీట్ చేశారు. ఇంకైతే పంపించేస్తున్నారు అనమాట. ఇంక తీసుకొని వెళ్ళిపోవటమే. అదిగోండి వస్తుందాను. ఇట్రండి వదినా, వదినా ఇట్రండి. వచ్చేస్తుందండి, తీసుకెళ్ళిపోతున్నా. డోర్ మొత్తం ఓపెన్ చేయమా.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఏం తింటున్నావు బావా? బ్రెడ్డా?
Bread coffee.
ఇంత చిన్నదే తట్టుకోలేకపోతున్నా, పెద్దదైతే ఇన్ని అవస్థలు పడేదానివి.
నిజంగా అసలు పెద్ద ఆపరేషన్ చేసిన వాళ్ళకైతే నా దండ పెట్టాలి. మళ్ళీ ఇది లాప్రోస్కోపీ. నాకు గ్యాస్ పట్టేసి బాగా నొప్పి, విపరీతమైన నొప్పి. అందరికీ గ్యాస్ రిలీఫ్ అవుతుందంట, నాకు అట్లా అవ్వలేదు. ఫుల్ నొప్పి అనమాట. 2 ఇంజక్షన్లు 2 సెలైన్లు నొప్పి పెట్టిన తర్వాత 1 అవర్కి రిలీఫ్ అయింది. ఇవాళ పొద్దున కూడా వస్తే మళ్ళీ వచ్చేటప్పుడు ఒక ఇంజక్షన్ ఎంచుకొని వచ్చాను. చాలా చాలా ఇదిగా ఉంది. అంటే నిన్నే కదా, అప్పుడే ఏమైందంటే.
ఏం కదిలికి నువ్వు ఉండు. సరే నేను వెళ్ళి పైకి లైవ్కి రెడీ చేస్తాను రా.
ఈ 4 మెట్లు ఎక్కడానికే ఇది అయిపోయాను నేను.
సరేనండి, అను అయితే వచ్చేసిందండి. అది కాఫీ తాగుతూ బ్రెడ్ అయితే తింటుంది.
ప్రశాంతంగా ఉంది. ఇంటికి వచ్చేసరికి 5 రోజులు హాస్పిటల్లో ముగ్గి ముగ్గిపోయాను నేనైతే.
అత్తమ్మ రసం వండింది. ఇంకా అన్నం కూడా తినేస్తావు ఇప్పుడు? ఆగుతావా? అన్నం తింటావా ఆగుతావా?
ఇప్పుడు వద్దు, కాసేపు ఆగి తింటా.
సరే మరి వచ్చేసామండి ఇంటికి. సరిగ్గా 4 రోజుల నుంచి మొక్కలకి అయ్యి వాటర్ అనేది చేయలేదన్నమాట. మొత్తం ఎండిపోయి ఇదిగోండి అబ్బా ఈ ద్రాక్ష చెట్టు. నేను ఈ ద్రాక్షకాయల కోసం మామూలుగా పావు కిలో 30 రూపాయలకి ఎక్కడన్నా దొరుకుతాయి, విజయవాడ, మంగళగిరి, పావు కిలో 50 రూపాయల కోసం. అయినా కానీ ఇంట్లో పండించిన చెట్టు తినాలి అని చెప్పేసి ఎంత ఎదురు చూస్తున్నానో, ఒకటన్నా వచ్చిద్ది, ఒక తీగన్నా వచ్చిద్ది అని. ఈ 4 రోజులు వాటరింగ్ చేయపోయేసరికి మొత్తం ఎండిపోయింది. ఇందులో నాకు ఒకటి తెలిసింది ఏంటి అంటే, భూమిలో పెట్టే చెట్లు అనుకో ఒక వారం 10 రోజులు పొయ్యిపోయినా కానీ ఏమీ కాదేమో, ఎందుకంటే భూమిలో తేమ ఉంటుంది కాబట్టి అది పీల్చుకుంటుంది. ఈ పూల కుండీలోని బుడ్డ బుడ్డ కుండీలు పెడతాం కదా, దానికి వాటర్ చేయపోయేసరికి మొత్తం డ్రై అయిపోయి ఏమవుతుందంటే ఇది మొత్తం ఇలా ఎండిపోతున్నాయి అన్నమాట. మొత్తం ఎండిపోయినాయి మళ్ళీ 4 రోజుల్లో. సో మళ్ళీ వాటరింగ్ అనేది చేయాలన్నమాట. సో ఇంటికైతే వచ్చేసాము. రాగానే ఇదిగో ఈ పైకి వచ్చాను. అయిపోయిందండి. ఇదిగోండి సాయంత్రం అయింది. అత్తమ్మ ఏమో అంట్లు తోముతున్నారు, ఏమేమో బయటకు వచ్చి కుర్చీ వేసుకొని కూర్చుంది.